మర్మాలు, విషయాలు, వాక్యపు అయా నాయన నీకు వందనాలు. హల్లెలూయా. 24 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఆమేన్ చెప్పండి. 24 సంవత్సరాలు దేవుని కృపలో వారి వివాహ దినం ముగించుకొని మరి 25వ సంవత్సరంలోకి ప్రభు సన్నిధికి వారిని నడిపించారు దేవుడు. మరి అమ్మగారి ప్రార్థన ద్వారా కేక్ కటింగ్ ప్రారంభించి ప్రభు స్థానం కానీ ఉన్న సేవకులందరిలో ఎన్నో మర్మాలు, ఎన్నో ఒత్తిళ్ళు ప్రభు దగ్గర విషయాలు నేర్చుకొని ప్రార్థన ద్వారా ఎన్నో ప్రయాసలు గ్రామం కాని గ్రామం వెళ్ళి అక్కడ అనేక పరిస్థితులను ఓర్చుకొని సహనం కలిగి ఒక కుటుంబంగా వెళ్ళి ఇద్దరుగా ఉన్నవారు ముగ్గురు నలుగురుగా ఫలించి అక్కడ ఒక స్థలం దేవుడు అనుగ్రహిస్తే ఆ స్థలంలో మందిరం, ఇల్లని, అక్కడ సంఘం అని, అనేక ఆత్మల రక్షణని, అలాగే ప్రతిసారి ఏదో ఒక మీటింగ్స్ ఏర్పాటు చేయడం అని, అనేక ప్రాంతాల్లో దేవుణ్ణి గణపరచాలన్న ఆశ, మరో పక్క కొత్తగా సేవకు వస్తున్న నాలాంటి వారు, అలాగే వచ్చిన కొంతమంది వారందరికీ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, సేవకులుగా మనం ఎంతగా తగ్గించుకోవాలి, సేవకుల కుటుంబంగా మనం ఇలా ముందుకెళ్ళాలి ప్రభు సన్నిధిలో వాక్యాన్ని బట్టని నా వివాహమైన కాడ నుంచి చూస్తున్నాను. అందరినీ బలపరిచే కుటుంబం ఈ కుటుంబం. ఆమేన్ చెప్పండి. వీళ్ళిద్దరి విషయంలో నేను ప్రసన్నత ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఉంటే వాళ్ళలాగా ఉండాలి, కొత్త జంటలాగా ఎప్పటికీ అలాగే ఉన్నారు. దేవుని కృపలో చక్కని మాదిరికరమైన వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకోవాలి. తగ్గించుకోవటమైనా, ఎదుటి వారితో పలకరించే విధానమైనా, వస్తున్న వారికి మాదిరికరమైన విషయాలు చెప్పడమైనా, దేవుని కృపలో పరిచర్య ఇంకా బలంగా భారం కలిగి ముందు కొనసాగించే విషయంలో ప్రభు దగ్గర ఎలా ప్రయాసపడాలో అనేక విషయాలు దేవుడి దగ్గర అనుభవాన్ని పొంది ప్రభు సన్నిధిలో ముందుకెళ్తున్న కుటుంబాన్ని మనందరం కూడా చిన్న ప్రార్థన ద్వారా, ప్రభువా ఈ కుటుంబం ఇంకా అనేక కుటుంబాలకు దీవెనగా మారాలి, అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మారాలి, ఈరోజు వారికి శుభదినంగా మీరు ఇచ్చావు నాయన, ఇంకా కుటుంబాన్ని బలపరచండి అని అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ఒకసారి మోకరించండి, అందరూ చేతులెత్తండి, ఒకసారి అందరూ మోకరించండి, అందరూ మోకరించాలి. చిన్న ప్రార్థన చేద్దాం. ఈ లోపల అమ్మగారు స్టేజ్ మీద బలిపీఠం మీదకి వస్తారండి. ఒకసారి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, జీవరత్నయ్య గారిని బట్టి నాయన, సునీత అమ్మగారిని బట్టి అయా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. అయా నీ సన్నిధిలో మీరు మాకు ఇచ్చిన మాదిరికరమైన అద్భుతమైన ప్రభువా దైవజనుల కుటుంబాన్ని బట్టి ఈ నామాన్ని ఘనపరుస్తున్నామయ్యా.
అయా 24 సంవత్సరాలు అయా వారి వైవాహిక జీవితాన్ని కాపాడిన ఆయన, అయా కుటుంబంగా ఫలింపజేసిన ఆయన, అయా యేసు నామమున అబ్రహామును ఏ విధంగా అన్ని విషయాలలో ఆశీర్వదించావో అదే కోణంలో ప్రభువా, అదే వాక్యాన్ని బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. గొప్పగా ఆశీర్వదించండి అయ్యా, గొప్పగా బలపరచండి అయ్యా. అయ్యా నాయన వారికి ఇచ్చిన కుమారులకు ప్రభా దీవించండి అయ్యా, ఇచ్చిన సంఘ పరిచర్యను దీవించండి అయ్యా. అయ్యా అప్పగించిన గ్రామాలు పరిచర్యలు నాయన, అయా ప్రభా ప్రతి భారాన్ని నాయన, అయా యేసు నామమున ఆత్మ భారాన్ని అయా నీ సన్నిధిలో మోస్తూ ముందుకెళ్ళే కృప అయా వీరికి దయచేయండి అయ్యా. అంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థన మరి రాజకుమారి అమ్మగారు మరి కుటుంబ క్షేమం కోసం ప్రార్థన చేస్తారు. ప్రార్థన.
ప్రేమ కలిగిన ప్రభా, మా నాన్న నీ పాదాలు స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయా సహాయం చేయమని అనుగ్రహించండి అయ్యా, నీకు వందనాలు, వందనాలు నాయన. అయ్యా దేవరత్న సంఘం ప్రార్థిస్తున్నాను, నీ స్తోత్రం నాయన. అయ్యా నీకు వందనాలు నాయన, ఈ కుటుంబం నాయన. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఇదిగో నాయన నీ స్తుతులు, స్తోత్రం నాయన. 24 ఏళ్ళు ప్రభా అయ్యా నీ ప్రభా నీ స్తోత్రాల కుటుంబాన్ని ప్రభు అయ్యా మీరు ఎంత కూడా రెక్కలు భద్రపరిచి ముద్ర వేసావు, నీ స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. అనేక విషయాల్లో ప్రభా అయ్యా ఎంత మటుకు తోడుండి నడిపించావు, నీ స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఆ బిడ్డలను ప్రేమించిన ఆయన, ఇద్దరు కుమారులు ఇచ్చావు, నీ స్తోత్రాలు నాయన. అయా బిడ్డలను దీవించి ఆశీర్వదించాయి, నీ స్తోత్రాలు నాయన. అయా సహాయం చేయ కుటుంబాన్ని చేతులుగా అప్పచెప్తున్నాను అయ్యా. నీ ముద్రే భద్రపరుచు సహాయం దయచేయి అయ్యా, నీ కొందనాలు నాయన. మరి ఒక నాయన అయ్యా అయ్యా 25వ సంవత్సరంలో నూతన సంవత్సరం ప్రవేశపెట్టావు, నీ స్తోత్రాలు నాయన. ఇంత మటుకు నీ దయాగ్ని ధరచేసి దానికై నీ స్తోత్రాలు నాయన. బిడ్డలను దీవించాయి, ఆశించాయా, బిడ్డల పరిస్థితి దీవించి ఆశించాయి, నీ స్తోత్రాలు నాయన. సహాయం దయచేయండి అయ్యా, నీ కొందనాలు బాబు, నీ స్తోత్రాలు నాయన. చిన్న కుటుంబాన్ని చేతులుగా అప్పచెప్తున్నాను, నీ రెక్కల ముద్ర భద్రపరుచు అయ్యా, సహాయం దయచేయండి నీ కొందనాలు. ముందు కాలం కూడా ప్రభా మీరు దీవించి ఆశ్రయించమని, కృప చూపమని, సహాయం చేయమని, ఇంకా బలమైన ఆత్మగా బలంగా వాడుకోమని, కృప చూపమని, సహాయం చేయమని యేసు క్రీస్తు ప్రభు నామమున.
ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. స్మితతయ.
మీ అందరికీ కూడా మా హృదయ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభు ప్రేమను బట్టి, ప్రభు దయను బట్టి 2001 సంవత్సరంలో ఏప్రిల్ 26వ తారీఖు మా వివాహం అయింది.
ఈ 24 సంవత్సరాలు 26 నెలలుగా సంతోషంగా ప్రభు కొరకు జీవించడానికి, ప్రభునామం మహింపరచడానికి, కుటుంబంగా ఒక భార్యాభర్తగా ఆయన నామాన్ని ఘనపరచడానికి ప్రభు కృప చూపుతున్న దాన్ని బట్టి ఆ దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవనామ స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే భార్య మాట భర్త అర్థం చేసుకుంటుందో, భర్త మాట భార్య అర్థం చేసుకుంటాడో ఆ కుటుంబమే చిన్న పరలోకం. భర్త మాట భార్య అర్థం చేసుకోకుండా, భార్య మాట భర్త అర్థం చేసుకోకుండా, అలాగే భర్త మాట భార్య అర్థం చేసుకోకుండా ఉంటే ఆ కుటుంబమే నరకం. కాబట్టి దేవుని కృపలో మీ ఇరువురు కూడా దేవుని భయభక్తులు కలిగి ఆయన ఇచ్చిన రక్షణ అనుభవంలో ముందుకు నడుస్తూ ఆయన పెట్టిన సేవాభారాన్ని బట్టి ఒక గ్రామం వెళ్ళి ఆ గ్రామంలో ప్రభువుని ఘనపరుస్తూ ఈ విధంగా ముందుకు కొనసాగడానికి ప్రభు కృపనిచ్చారు. ఆయనకే మహిమ కలుగును గాక. ఈ 2025వ సంవత్సరంలో భార్య భర్త సదస్సు ఏర్పాటు చేయాలని ఆశపడుతున్నా. ఒక కొన్ని జంటలు ఏర్పాటు చేసి వారికి కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, ఏ విధంగా కుటుంబం నడిపించుకోవాలి అనే విషయాలు ఒక పాస్టర్ గారి ద్వారా తెలియజేయాలని ఆశపడుతున్నాం. ఆ పాస్టర్ గారు 800 పెళ్లిళ్ళు చేశారు. భార్య భర్తల మధ్య ఏదైనా గొడవ జరిగిందనుకోండి, వారికి కొన్ని మాటలు చెప్పి రాజీ కుదురుస్తారు. అయినా అలాంటి గొప్ప దైవజనులు మాకు పరిచయం అయ్యారు, మాకు తెలుసు. అయినా కింద నెలలో మేము వెళ్ళాం, ఇలా భార్య భర్త సదస్సు పెడతారు అయ్యగారు అని చెప్పి ఆయన జూన్ నెలలో మీకు అవకాశం ఇస్తాను, నేను మే ఏప్రిల్ రెండు కూడా ఫుల్ బిజీ ఉన్నా అని చెప్పారు. ప్రభు చిత్తమైతే జూన్ మాసంలో ఈ భార్య భర్త సదస్సు ఏర్పాటు చేయబోతున్నాం. మీరందరూ దాని కొరకు ప్రార్థన చేయండి. కుటుంబాలు కట్టబడాలి, కుటుంబాలు కుటుంబాలుగా ప్రభువులు సంతోషించాలి, మా ఆశ మా కోరిక. కాబట్టి ఆ యొక్క భార్య భర్త సదస్సు కొరకు ప్రార్థించాలని ప్రభువు తెలియజేస్తున్నాం. ఇక మాటలు ముగిస్తూ సమయాన్ని అప్పగిస్తాం.
స్తోత్రం, హల్లెలూయా. సెలవీయగా నూతన క్రియలు చేయుచున్నా, నీవు సెలవీయగా నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా ఎడారి జీవితమే.
సుఖ సౌఖ్యము కాగా నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయేనే. నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయేనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. మరి పెళ్లి రోజు చేయడానికి దేవుడు ఈ దీనుడికి అవకాశం ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత అద్భుతమైన ధన్యత. చివరిగా ప్రార్థన చేద్దాం. అందరూ తల ఉంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అయా నీకు వందనాలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృపా బాహుళ్యాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం అయా, నీకు వందనాలు అయ్యా. ఎంతగానో మీ దాసుల యొక్క కుటుంబం కోసం మరొక్కసారి దీనులుగా అల్పులంగా మొరపెడుతున్నాం. వారి కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇన్ని సంవత్సరాలు నాయన ప్రభువా మీరు ఎంతగానో కాపాడి మరొక నూతన అయా సంవత్సరంలోకి ప్రవేశపెట్టావు అయా. ఇప్పుడు దాకా పొందిన దీవెన కంటే అయా అధికమైన దీవెనలు వారి కుటుంబానికి దయా చేయబడును గాక. వాక్యమందు రాయించావు, మునపటి కంటే అధికమైన మేలులు, మునపటి కంటే అధికమైన దీవెనలు, మునపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు అయా మీరు ఇస్తానని వాగ్దానం చేశావయ్యా. దయచేసి నాయన వారి విషయంలో కనికరపడండి అయా. నీ కృపలో ఇంకాస్త ముందుకి నాయన అయా దీవెనలోకి నడిపించండి అయ్యా. మునపటి కంటే గొప్ప కృప వారికి దయచేయండి. 24 సంవత్సరాలు నాయన దీవించావు అయ్యా నాయన, ఇక ముందు సంవత్సరాలు కాపాడండి. నీవే నాయన ముందుకు నడిపించండి, సహాయం చేయండి. అలాగే నాయన ఈరోజు ఈ స్తుతి ఆరాధనకు, స్తుతి కూటానికి ఎందరైతే నీ సన్నిధికి ఆహ్వానితులై నీ నామాన్ని ఘనపరిచి ఆయత్తపరచబడ్డారు అయా, వాక్యం విన్నారు ప్రభు, నీ నామాన్ని ఘనపరిచారు. అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి యేసు నామమున దీవెన కలుగును కాక. అయ్యా నీకు వందనాలు. ఒక మాటకి ప్రభు అందరూ అయ్యా నీ సన్నిధికి రావడానికి కృపనిచ్చావయ్యా, మేలు చేయని ఆయన బలపరిచావు, స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలయ్యా. అయ్యా నాయన ఇంకా మీరు ఆత్మీయతలో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి నీవే సహాయం చేసి బలపరచుమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. గట్టిగా ఆమేన్. పరలోకముందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగా, నీ రాజ్యం మాకు వచ్చునుగా.
నీ చిత్తం పరలోకమందు ఎలాగో భూమి మీద నెరవేర్చబడునుగా. నేను మాకు కావలసిన ఆహారం మాకు దయచేయి. మరోసారి మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించు. రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. గట్టిగా ఆమేన్, ఆమేన్. దీవెన అయ్యగారు దీవిస్తారు.
తండ్రి అయిన ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడి వచ్చిన బిడ్డలందరికీ, జరుగుతున్న పరిచర్యకును, చిన్న కుటుంబానికి తోడుగా ఉండి ఆశీర్వదించి మహిమ పొందును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు ప్రియులారా. దేవుని నామాలో అందరూ కూడా భోజన క్రమాలు ఉన్నాయి. చక్కగా భోజనం చేసి బయలుదేరదాం. దేవుని ఘనపరచండి.
ఉందామండి, బయలుదేరదాం. ఉందాం.